మీరు సినిమాకు లేదంటే మాల్స్కు వెళ్ళినప్పుడు parking fee పే చేస్తున్నారా? అలా చేయనవసరం లేదు. నిబంధనలు తెలుసుకోండి. మనం సినిమాకు లేదంటే షాపింగ్కు వెళ్ళినప్పుడు ఆ మాల్ ఖచ్చితంగా parking అండ్ వాటర్ ప్రొవైడ్ చెయ్యాలి. అలా కొన్ని చోట్ల జరగడం లేదనుకోండి. అందుకే హైదరాబాద్లో parking fee వసూళ్ల నియంత్రణపై బల్దియా అధికారులు ఫోకస్ పెట్టారు. జీవో 63ను కఠినంగా అమలు చేయాలని అధికారులకు కమిషనర్ ఆమ్రపాలి ఆదేశాలు జారీ చేశారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ghmc కమిషనర్ ఆమ్రపాలి గురించి అందరికీ తెలిసిందే. నగరంలో ghmc కమిషనర్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి విధుల్లో ఈమె తనదైన మార్కు చూపిస్తున్నారు. అన్ని సర్కిల్స్లో తనిఖీల కోసం టీమ్స్ను ఏర్పాటు చేశారు. అరగంట వెహికల్ పార్క్ చేస్తే ఫీజు వసూలు చేయొద్దని, షాపింగ్, సినిమా బిల్స్ ఉంటే parking ఫీజులు తీసుకోవద్దని సూచించారు. Parking fee ఎంత వసూలు చేస్తున్నారు, ప్రతి మల్టీప్లెక్స్ థియేటర్లలో డిస్ప్లే ఏర్పాటు చేయాలన్నారు ఆమ్రపాలి. ghmc సమస్యలపై ఫోకస్ పెట్టిన జోనల్ అడిషనల్ కమిషనర్స్తో ఆమ్రపాలి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. శానిటేషన్ వర్కర్ల హాజరు ఇంప్రూవ్మెంట్ కావాలన్నారు. రోడ్లపై గుంతలు పూడ్చాలని చెప్పారు. చెరువులు, నాలాల దగ్గర చెత్త లేకుండా చూడాలని ఆదేశించారు. డెంగ్యూ కేసుల ట్రేస్ అవుట్లో స్పీడప్ చేయాలన్నారు.